వారు ఒకటి జరుగుతున్నది అనేది మనం మొట్టమొదట గ్రహించాలండి. ఇంటలెక్చువల్ వార్ అండ్ ఫిజికల్ వార్ గురించి నేను చెప్పాను. ఏది ఇస్లాం వచ్చినప్పుడు ఇలా జరిగింది, క్రిస్టియానిటీ వచ్చినప్పుడు ఇలా జరిగింది. ఆ క్రిస్టియానిటీ వచ్చినప్పుడు వాళ్ళు చేసింది ఏంటంటే, యూరప్ వీళ్ళు ఒకరే కాదు, యూరోపియన్స్ అందరు కూడా మొట్టమొదట they started studying our text. మన వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, వీటన్నిటిని కూడా స్టడీ చేసి మొట్టమొదటి బ్యాచ్ అయితే ఏదైతే వచ్చిందో ఆ బ్యాచ్లో వచ్చినటువంటి వాళ్ళు ఇండియాను చాలా గొప్పగా పొగిడేశారు. India is a cradle for civilization అని చెప్పని అన్నారు. ఇండియన్స్, మన భారతీయులు ఆలోచించనటువంటి విషయం ప్రపంచంలో ఏదీ లేదు అని చెప్పని పొగిడారు. ఇంకా గొప్ప గొప్ప పండితులు అప్పుడు ఉన్నటువంటి యూరోపియన్ ఫిలాసఫర్స్ షోపెన్హార్ అనేటువంటి వాడు కావచ్చు, ఎమర్సన్, థోరో ఇట్లాంటి వాళ్ళు కావచ్చు, అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా పొగిడారు. అమెరికా నిర్మాతల్లో ఒకడైనటువంటి జెఫర్సన్ అనే అతను, థామస్ జెఫర్సన్. మనం జెఫర్సన్ ఆన్ క్రిస్టియానిటీని మీరు గూగుల్లో టైప్ చేసి చూడండి, జెఫర్సన్ ఆన్ క్రిస్టియానిటీని. ఆ క్రిస్టియానిటీని ఆయన జెఫర్సన్ అనేటువంటి వాడు ఎంత తిట్టాడంటే అంత తిట్టాడు. సో ఆ విధంగా వాళ్ళ మతాల్లో అనేక మంది మన భారతీయ గ్రంథాలని చాలా చాలా మెచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ తర్వాత ఏం జరిగింది, ఈ లిటరేచర్ అంతా కూడా ఇండాలజీ అంటారు. ఇండియాకు సంబంధించినటువంటి రిలీజియన్ టెక్స్ట్ అంతా కూడా ఇండాలజీ అంటారు. ఆ తర్వాత బ్యాచ్లో వచ్చినటువంటిది ఏమైంది, అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ వెళ్ళిపోయి ఎప్పుడైతే బ్రిటిష్ రూల్ వచ్చిందో వాళ్ళకి, బ్రిటిష్ వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం ఏంటి, they have to rule a superior culture. వాళ్ళకి తెలుసు వాళ్ళ కల్చర్ అంతా సుపీరియర్ లేదని. వాళ్ళలోనే చాలామంది అరే మరి వీళ్ళకి ఇంత గొప్ప సివిలైజేషన్ ఉంది, వీళ్ళని మనం ఏంటి చేసేది అనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు. పోతే వీళ్ళ ప్రాబ్లం ఏంటి, they have to say, they have to convince people that you belong to an inferior race. మీరందరూ ఇన్ఫీరియర్ పీపుల్, మేము సుపీరియర్ పీపుల్ కాబట్టి మిమ్మల్ని అందరినీ సివిలైజ్ చేసేటువంటి ఒక సివిలైజింగ్ మిషన్ అని అన్నారు వాళ్ళు. వైట్ మ్యాన్స్ బర్డన్ అని కూడా అన్నారు. వైట్ మ్యాన్స్ బర్డన్ అంటే ఏంటి, మేము తెల్లవాళ్ళు, మా పైన ఉన్నటువంటి బాధ్యత మిమ్మల్ని అందరినీ సివిలైజ్ చేయడం అనేటువంటి మాట వాళ్ళు చెప్పారనమాట. సో ఆ విధంగా అప్పుడు సెకండ్ బ్యాచ్ ఆఫ్ ఇండాలజిస్ట్ వాళ్ళు ఏం చేశారు, అప్పటి నుంచి అందరూ కూడా ఇక కంప్లీట్గా దీనిలో ఉన్నటువంటి ఎక్కడెక్కడో ఒక లైన్ తీసుకోవడము, ఎక్కడెక్కడో వాక్యం తీసుకోవడము, ఏదో నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి, లేకుంటే ఇంకేదో సంథింగ్ ఎల్స్ తీసుకొని ఈ బ్రాహ్మణులు అనేటువంటి వాడు వీళ్ళు విలను, ఈ బ్రాహ్మణుడు అనేటువంటి వాడిని ఒక్కడిని మనం ఎలిమినేట్ చేస్తే ఇంకా the whole country is ours, మనం మిగతా వాళ్ళందరినీ కూడా క్యాస్ట్ల కింద డివైడ్ చేసేయచ్చు అని ఈ విధంగా చెప్పారనమాట. సో ఇప్పుడు మన అలాంటి వాళ్ళ రోల్ ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఇప్పుడు పురోహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సమస్య తెలియదు. మీరు ఎవరినున్నా ఏ పురోహితుడినైనా లేక ఏ అర్చకుడినైనా అడగండి, లేక వేద పండితుడిని అడగండి, లేకుంటే ఇంకెక్కడో శృంగేరినో ఇంకెక్కడికో వెళ్ళి తర్కము వ్యాకరణం చదివినటువంటి పండితులను అడగండి, వాళ్ళకొక్కరికి కూడా ఈ సమస్య ఇప్పుడిప్పుడు తెలుస్తున్నది. Thanks to some new books. For example Rajiv Malhotra అని ఆయన కొన్ని పుస్తకాలు రాశాడు. ఎప్పుడు 15 ఏళ్ల క్రితం ఒక పుస్తకం వచ్చింది, బ్రేకింగ్ ఇండియా అని. ఆ పుస్తకాన్ని నేను పని కట్టుకొని ప్రచారం చేశా. నేను ఆ రాజీవ్ మల్హోత్రా ఏజెంటులాగా ప్రచారం చేశా అందరికీ కూడా. అరే ఈ బుక్ ఒకటి ఉందయ్యా, దాన్ని నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయించి దాన్ని మళ్ళీ పబ్లిష్ చేయించా మన ఎమెస్కో వాళ్ళతో. సో అప్పటి నుంచి కొంత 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 ఈ సంస్కృతం చదివిన వాళ్ళలో ఒరే మన పైన ఏదో పెద్ద దాడి జరుగుతున్నది, ఒక intellectual attack is going on అనేటువంటి అవేర్నెస్ వాళ్ళకి వచ్చింది.
మన పండితుల్లో, శాస్త్ర పండితుల్లో వాళ్ళు ఇప్పుడిప్పుడు కొంతమంది యువ పండితులు వాళ్ళు సంస్కృతం బాగా చదువుకొని వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్ కూడా చదువుకొని ఎంఏ ఇంగ్లీష్ చేయడము, దాని తర్వాత మళ్ళీ కొంచెం వాళ్ళ వెస్ట్రన్ ఫిలాసఫీ చదవడము, ఇట్లాంటి పనులు వాళ్ళు చేస్తున్నారు. ఇండాలజీ టెక్స్ట్ చదవడం కూడా చేస్తున్నారు వాళ్ళు. అంతేగాని ఇప్పుడు అది కొంత అతి చాలా తక్కువ మంది ఉన్నారు, 10-15 మంది ఉన్నారు మన దేశం మొత్తం పైన 100 మంది కూడా ఉండకపోవచ్చు. సో అలాంటి
Always ends the same. When it was me and you.
వాతావరణంలో మనలాంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆ ఇండాలజీ ఫీల్డ్లో ఏం జరుగుతున్నది, మనపైన ఎలాంటి అటాక్స్ జరుగుతున్నది, భారతీయ సమాజాన్ని విడదీయడానికి ఎట్లాంటి అటాక్స్ జరుగుతున్నాయి అనే దాని గురించి మనం తెలుసుకోవాలండి. అది తెలుసుకోకుంటే కష్టం. అది తెలుసుకోవాలంటే మనం కొన్ని పుస్తకాలు చదవాలి. ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు ఇందాక ఒక పుస్తకం తెచ్చారు, ఏంటి brahmin జెనసైడ్ అనే ఒక పుస్తకం తెచ్చారు. అంటే బ్రాహ్మణ జెనసైడ్కు ఏ విధంగా ఒక సిస్టమేటిక్గా ఒక కుట్ర ఏ విధంగా నడుస్తున్నది అనేటి ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే ఒక్క రోజులో చేయలేరు కదా. ఇప్పుడు ఉదాహరణకి జూయిష్ హాలోకాస్ట్ అని మనం వినింటాం. ఇప్పుడు 1940sలో 6 million Jews were killed. 6 million Jews జర్మనీలో ఎవరు చంపారు అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నాజీస్ అనేటువంటి వాళ్ళు. వాళ్ళు ఏ విధంగా ఒక బిల్డప్ చేశారు over a period of time, over a period of time వీళ్ళందరూ దుర్మార్గులు, వీళ్ళందరూ దుర్మార్గులు అని చెప్పి over a period of time వాళ్ళపైన ఒక పెద్ద నెరేటివ్ బిల్డప్ చేశారు. ఆ నెరేటివ్ బిల్డప్ చేయడం వల్ల కొంతమంది మ్యాడ్ పీపుల్ ఎలా తయారయ్యారంటే, ఎస్ వీళ్ళందరూ విలన్స్, వీళ్ళని తరిమే, వీళ్ళని చంపేస్తే కానీ మనం బాగుపడతాము అనేటువంటి భావనతో ఆ జ్యూస్ని అందరినీ కూడా ఒక 6 మిలియన్ అంటే ఒక 60 లక్షల జ్యూస్ మందిని చంపేశారనమాట. సో ఆ విధంగా అక్కడ జరిగింది. అలాంటి జెనోసైడే ఏ విధంగా చిన్న చిన్నగా బ్రూ అవుతున్నది, పూర్తిగా జెనసైడ్ అయిన తర్వాత కాకుండా జెనసైడ్ రాబోతున్నది అని దీని అర్థం. జెనసైడ్ ఏ స్టేజ్లో ఉన్నది అనే దాని గురించి ఈయన ఒక తమిళియన్ బాలాజీ అని ఒకతను, మహాలింగం బాలాజీ అని ఈయన పేరు. ఆయన అమెరికాలో ఇవాళ రావాల్సింది, యాక్చువల్లీ ఇవాళ రాలేదు. సో ఆయన అమెరికాలో చాలా ఏళ్ళు ఒక మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేసి ఇండియాకు వచ్చి ఇప్పుడు శిఖ ధరించి ఆయన ప్యాంటు షర్టు కూడా మానేసి మొన్న ఇటీవలే ఒక ఫంక్షన్కి వచ్చాడు, హైదరాబాద్లోనే ఒక ఫంక్షన్కి వచ్చారు. సో ఆ విధంగా ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పుస్తకం రాశారండి. ఇంకొక ఆయన రాజీవ్ మల్హోత్రా అని చెప్పాను. బ్రాహ్మణులు అందరూ దయచేసి చదవాల్సినటువంటి పుస్తకాలండి అవి. మనం చదవకపోతే మనకు ఏమి తెలియనట్టే. నేను 15 ఏళ్ల క్రితం ఆ పుస్తకం చదివి నాకు చాలా సిగ్గుపడ్డాను. ఎందుకంటే నేను పోలీస్ శాఖలో 34 ఏళ్ళు పనిచేసి నాకు అరే ఈ బేసిక్ విషయాలు నాకు తెలియదే, నేను ఏదో ఇంటెలిజెన్స్ అది ఇది పనిచేశాను అని చెప్పి నేను చాలా సిగ్గుపడి నేను ముందు మాటలో కూడా, నా ముందు మాటలో కూడా నేను రాశాను, కనువిప్పు అని హెడ్డింగ్ పెట్టి నాకు ఇది ఐ ఓపెనర్ అనేటువంటి నేనే రాశాను దానికి ఇంట్రొడక్షన్ కూడా. సో ఆ విధంగా ఆ పుస్తకాలు మనం చదవకపోతే భారతదేశాన్ని చీల్చడానికి ఎలాంటి కుట్ర నడుస్తున్నది, మన ఈ కుట్రలో ముఖ్యమైనటువంటి విలన్ ఎవడు అంటే బ్రాహ్మడు. ఎందుకంటే వీడిని ఒక్కడిని కొట్టిపడేస్తే మిగతా వాళ్ళందరినీ కూడా మనం కన్వర్ట్ చేయొచ్చు అనేటువంటిది ఆ మతాల ఉద్దేశం. సో ఒక్కసారి ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు అంతో ఇంతో సమాజాన్ని యునైట్ చేస్తున్నది ఇప్పటికి కూడా బ్రాహ్మడే. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత సమాజం ఎక్కడికక్కడ బ్రేక్ అవుతుంది కదా. బ్రేక్ అయినప్పుడు ఈ పెద్ద పెద్ద ఒక లార్జ్ గ్రూప్స్లో చేరిపోతారు. ఈ మతాల్లో లార్జ్ గ్రూప్స్లోకి చేరిపోతారు. హిందూ మతం అనేటువంటిది ఉండదు. అట్లాంటి పరిస్థితి తేవాలి అనేటువంటిది వీళ్ళ లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఒక రోజులో కాదు ఇది, ఒక రోజులో కాదు కాబట్టి మనకు తెలియదు, ఇదంతా ఏమి లేదనుకుంటున్నాం. దీన్ని దీర్ఘకాలిక పోరాటం అంటారు. నక్సలైట్ సిద్ధ మాటల్లో పరిభాషలో దీన్ని దీర్ఘకాలిక పోరాటం అంటారు. ఈ రిలీజన్స్లో కూడా ఉండేది దీర్ఘకాలిక పోరాటమే. ఇది మనం అర్థం చేసుకోవాలి. మనం దయచేసి ఆ పుస్తకాలు చదవాలి. తర్వాత శివానందమూర్తి గారి గురించి మన మిత్రులు చెప్పారు. శివానందమూర్తి గారు నేను కూడా బాగా బాగా తెలిసినటువంటి వ్యక్తి, వారిని చూసినటువంటి వ్యక్తి, ఇంటరాక్ట్ అయినటువంటి వ్యక్తి. వారు చిన్న స్మృతి గ్రంథం రాయించారు. మా గురువు గారు పుల్లెల శ్రీరామచంద్రుడు గారని ఒక మహామహోపాధ్యాయ, చాలా గొప్పవారు ఉండేవారు. ఆయనతో ఈ కాలానికి తగినట్టుగా ఇప్పుడు, ఎందుకంటే మనకున్నటువంటి స్మృతి గ్రంథాల్లో కొన్ని కొన్ని ఈ కాలానికి సూట్ కానటువంటి ఉన్నాయి. ఇప్పుడు మిగతా మతాలకి మనకి ఉన్నటువంటి తేడా ఏమిటంటే, మిగతా మతాల్లో వాళ్ళు చెప్పినటువంటివన్నీ కూడా దేవుడి ఆదేశాలే. ఇప్పుడు క్రిస్టియానిటీ కావచ్చు, ఇస్లాం కావచ్చు, వాళ్ళకి నేరుగా దేవుడి నుంచి వచ్చినటువంటిదే, వాళ్ళు దాన్ని మార్చడానికి వీలు లేదు. మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే, మనకున్నటువంటి స్మృతి గ్రంథాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా ఎవరో ఋషులు రాసినటువంటివి. అందుకనే మనుస్మృతి అనేటువంటిది ఒకప్పుడు ఉండేది. మనుస్మృతి తర్వాత దాదాపు 40 స్మృతులు వచ్చినాయి. ఎందుకు వచ్చాయి? Because Manusmriti is not final. ఇప్పుడు ఒక మనుస్మృతిని పట్టుకొని మీ సమాజం ఇట్లా అని చెప్పని మనల్ని ఎగతాళి చేసి మనల్ని కించపరిస్తే, Manusmriti was never read by us. Manusmriti వాడు ఎవడో వచ్చి, విలియం జోన్స్ అనేవాడు వచ్చి, అరే మీరందరూ మనుస్మృతిని ఫాలో అవుతున్నారు, మీరు స్త్రీలను ఈ విధంగా అణిచిపెట్టారు అని చెప్పే వరకు కూడా ఓహో నిజమా అని ఇప్పుడిప్పుడు మనుస్మృతిని మొన్న మొన్నటి వరకు మనం ఏదో ఆచరించినట్టు, అందరినీ కూడా అణిచిపెట్టినట్టు మనం భావించుకొని మనల్ని మనం తిట్టుకుంటున్నాం. మనల్ని మనమే సెల్ఫ్ డెనిగ్రేషన్ అనేటువంటిది వచ్చిందనమాట. సో మనము ఇవన్నీ తెలుసుకోవాలండి. ఇప్పుడు మన అడ్వాంటేజ్ గురించి చెప్తుంటే, మన అడ్వాంటేజ్ ఏంటంటే, మనకున్నటువంటి మత గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, ఎక్సెప్ట్ ఉపనిషత్తులు, భగవద్గీత తప్ప మిగతావన్నీ కూడా మన ఋషులు చెప్పినటువంటివి. కాబట్టి ఈ స్మృతి గ్రంథాలను మార్చవచ్చు. అందుకనే శివానందమూర్తి గారు ఏం చేశారంటే, సద్గురు శివానందమూర్తి గారు వారు ఈ స్మృతి గ్రంథాన్ని ఒక కౌండిన్య స్మృతి అని చెప్పని ఒక స్మృతి గ్రంథాన్ని వ్రాయించారనమాట. సో ఈ కాలానికి తగినట్టుగా ఇప్పుడు, ఎందుకంటే మనకున్నటువంటి స్మృతి గ్రంథాల్లో కొన్ని కొన్ని ఈ కాలానికి సూట్ కానటువంటి ఉన్నాయి. ఇప్పుడు మిగతా మతాలకి మనకి ఉన్నటువంటి తేడా ఏమిటంటే, మిగతా మతాల్లో వాళ్ళు చెప్పినటువంటివన్నీ కూడా దేవుడి ఆదేశాలే. ఇప్పుడు క్రిస్టియానిటీ కావచ్చు, ఇస్లాం కావచ్చు, వాళ్ళకి నేరుగా దేవుడి నుంచి వచ్చినటువంటిదే, వాళ్ళు దాన్ని మార్చడానికి వీల్లేదు. మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్నటువంటి స్మృతి గ్రంథాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా ఎవరో ఋషులు రాసినటువంటివి. అందుకనే మనుస్మృతి అనేటువంటిది ఒకప్పుడు ఉండేది. మనుస్మృతి తర్వాత దాదాపు 40 స్మృతులు వచ్చినాయి. ఎందుకు వచ్చాయి? Because Manusmriti is not final. ఇప్పుడు ఒక మనుస్మృతిని పట్టుకొని మీ సమాజం ఇట్లా అని చెప్పని మనల్ని ఎగతాళి చేసి మనల్ని కించపరిస్తే, Manusmriti was never read by us. Manusmriti వాడు ఎవడో వచ్చి, విలియం జోన్స్ అనేవాడు వచ్చి, అరే మీరందరూ మనుస్మృతిని ఫాలో అవుతున్నారు, మీరు స్త్రీలను ఈ విధంగా అణిచిపెట్టారు అని చెప్పే వరకు కూడా ఓహో నిజమా అని ఇప్పుడిప్పుడు మనుస్మృతిని మొన్న మొన్నటి వరకు మనం ఏదో ఆచరించినట్టు, అందరినీ కూడా అణిచిపెట్టినట్టు మనం భావించుకొని మనల్ని మనము తిట్టుకుంటున్నాం. మనల్ని మనమే ఒక సెల్ఫ్ డెనిగ్రేషన్ అనేటువంటిది వచ్చిందనమాట. సో మనము ఇవన్నీ తెలుసుకోవాలండి. ఇప్పుడు మన అడ్వాంటేజ్ గురించి చెప్తుంటే మన అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్నటువంటి మత గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, ఎక్సెప్ట్ ఉపనిషత్తులు, భగవద్గీత తప్ప మిగతావన్నీ కూడా మన ఋషులు చెప్పినటువంటివి. కాబట్టి ఈ స్మృతి గ్రంథాలను మార్చవచ్చు. అందుకనే శివానందమూర్తి గారు ఏం చేశారంటే, సద్గురు శివానందమూర్తి గారు వారు ఈ స్మృతి గ్రంథాన్ని ఒక కౌండిన్య స్మృతి అని చెప్పని ఒక స్మృతి గ్రంథాన్ని వ్రాయించారనమాట. సో ఈ కాలానికి తగినట్టుగా ఇప్పుడు, ఎందుకంటే మనకున్నటువంటి స్మృతి గ్రంథాల్లో కొన్ని కొన్ని ఈ కాలానికి సూట్ కానటువంటి ఉన్నాయి. ఇప్పుడు మిగతా మతాలకి మనకి ఉన్నటువంటి తేడా ఏమిటంటే, మిగతా మతాల్లో వాళ్ళు చెప్పినటువంటివన్నీ కూడా దేవుడి ఆదేశాలే. ఇప్పుడు క్రిస్టియానిటీ కావచ్చు, ఇస్లాం కావచ్చు, వాళ్ళకి నేరుగా దేవుడి నుంచి వచ్చినటువంటిదే, వాళ్ళు దాన్ని మార్చడానికి వీల్లేదు. మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్నటువంటి స్మృతి గ్రంథాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా ఎవరో ఋషులు రాసినటువంటివి. అందుకనే మనుస్మృతి అనేటువంటిది ఒకప్పుడు ఉండేది. మనుస్మృతి తర్వాత దాదాపు 40 స్మృతులు వచ్చినాయి. ఎందుకు వచ్చాయి? Because Manusmriti is not final. ఇప్పుడు ఒక మనుస్మృతిని పట్టుకొని మీ సమాజం మనకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ స్మృతి గ్రంథాలని మనం యాక్చువల్లీ మార్చుకోవచ్చు. అది మన గురువు గారు గుర్తించారు, శివానందమూర్తి గారు గుర్తించారు, చొరవ తీసుకున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద పీఠాలు వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేయరు? అరే మేము ఇలాగ ఏదన్నా మారిస్తే మాకేదో చెడ్డ పేరు వస్తుంది, మమ్మల్ని మిగతా వాళ్ళకి ఏమన్నా అనుకుంటారు అని వాళ్ళు హెజిటేట్ చేస్తారు. కానీ వీరు చాలా ధైర్యంగా ముందుకొచ్చి ఆ పని చేశారనమాట. సో అది మనం గమనించాలన్నమాట. అట్లాంటివి మనం చేయాలి. మనం అంటే గ్రంథాలు రాయమని నేను చెప్పడం లేదు, ఉన్నటువంటి వాటిని గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు పురోహితులు, అర్చకులు వీళ్ళందరూ కూడా వాళ్ళకు వీటి గురించి తెలియదు. మనమేంటి, మనము ఈ ఇండాలజీ ఫీల్డ్లో జరుగుతున్నటువంటి విషయాల్ని తెలుసుకొని మన పిల్లలకు కూడా చెప్పాలి. మన పిల్లలకి చెప్పేదాని గురించి ఇప్పుడు కూడా దాని గురించి కూడా మన సుబ్రహ్మణ్యం గారు ఇందాక చెప్పారు, మన పిల్లలకి ఏ విధంగా తెలియజేయాలి అనేటువంటిది. మన పిల్లలకి తెలియజేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా slightly elderly people, except some PM, some కొద్దిమంది, అతి తక్కువ మంది తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఎల్డర్లీ పీపుల్. సో ఇప్పుడు మన పిల్లలకి చెప్పకపోతే వీళ్ళకు మంచి మరి సంస్కారాలు ఎలా వస్తుందండి? వీళ్లకు కాలేజీకి వెళ్ళినప్పుడు వీళ్ళు వినేదంతా కూడా యాంటీ హిందూ రెటరిక్కే వింటుంటారు, యాంటీ హిందూ ఫిలాసఫీ ఇదే వింటుంటారు, ఆర్గ్యుమెంట్స్ వింటుంటారు. మరి అలాంటప్పుడు నేను అరే మాకు పెద్ద గొప్ప ఇంటలెక్చువల్ హెరిటేజ్ ఉన్నది అనేటువంటిది వీడికి ఎలా తెలుస్తుంది? కాబట్టి మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా అంతో ఎంతో తెలుసుకోవాలి. మనం దాని గురించి తెలుసుకోకపోతే మనం మన పిల్లలకి ఎలాంటి సంస్కారాన్ని కూడా ఇవ్వలేము. నేను కూడా ఇదే పాయింట్ చెప్తుంటా, ప్రతి ఇంట్లో కూడా 100 పుస్తకాలైనా ఉండాలి. రామాయణం, భారతం ఇట్లాంటి పుస్తకాలు, భగవద్గీత లాంటి పుస్తకాలు, మన సమాజాన్ని ఉద్దేశించి రాసినటువంటి పుస్తకాలు, మన హిందూ సమాజాన్ని ఏ విధంగా యునైట్ చేయాలి అనేటువంటిది, సమాజం ఎదుర్కొంటున్నటువంటి ప్రాబ్లమ్స్ ఎలాంటివి, ముఖ్యంగా బ్రాహ్మణులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఎలాంటివి. ఎందుకంటే ఈ brahmin జెనోసైడ్ అనేటువంటిది జరగబోయే దాని గురించి ఆయన రాశాడు, ఒక పాసిబిలిటీ, ఇది జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పలేం, కానీ జరిగే పాసిబిలిటీ ఏ విధంగా సమాజంలో ఒక విష ప్రచారం అనేటువంటిది జరుగుతున్నది, ఆ విష ప్రచారం వల్ల మనం ఏ విధంగా టార్గెట్లు అవుతున్నాము అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. ఇంకా ఈ వీళ్ళకు కూడా మనం చెప్పొచ్చండి, ఎవరికంటే మనం కూడా మన స్థాయిలో కొన్ని కొన్ని రచనలు చేయొచ్చు. ఉదాహరణకు ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, పురోహితులు అర్చకులు ఉన్నారు, వాళ్ళు రోజు చెప్పేటువంటి మంత్రాలు ఎంత గొప్ప ఐడియాస్ ఉంటాయో అందులో రోజు మనం అది ఎదురుగానే చెప్తుంటారు మనకు, కానీ దాని అర్థం వాళ్ళకు తెలీదు మనకు తెలీదు, చాలా బాగుంటుంది వినడానికి బాగుంటుంది. సో ఉదాహరణకి స్త్రీలను వీళ్ళందరూ అణిచిపెట్టారు, బ్రాహ్మణులు అణిచిపెట్టారు, అది ఇది అంటారు. నిజంగా అణిచిపెట్టారా అంటే వాళ్ళు రోజు చెప్పుకునేటువంటి అరుణంలో ఒక మంత్రం ఉంది, స్త్రీయ స్త్రీయ సతీ తా ఉమే పుంసాహు అని ఒక మాట ఉంది. ఇక్కడ ఉన్న పురోహితులు ఎవరు రాలేదు కదండి, మళ్ళీ కూడా రాలే ఎవరు. అరుణంలో ఒక మాట వస్తుంది, స్త్రీయ సతీహి అని. స్త్రీలు ఎవరైతే ఈ సతీ అంటే మనకు ఏదో సతీ సహగమనం కాదండి, సతీ అంటే సతీ అది కాదు, మనకు రాంగ్ మీనింగ్ అది. సతీ అంటే సత్ అంటే ఏమిటంటే పరమాత్మ. ఆ పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు వేదమే చదవాల్సిన పనిలే, వేదంలో ఉన్నటువంటి విషయాల్ని ఇతిహాసములు పురాణాల ద్వారా ప్రజలకు అందించారు కదా, అవి తెలుసుకొని ఆ పరమాత్మ జ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళను పురుషులని అనాలి. తావు పుంసాహు అంటే వాళ్ళను మనం పురుషులని అనాలి. మరి ఎవరైతే ఇంకా దాని విద్యారణ్య భాష్యం కూడా ఉంది కింద, ఏమున్నదంటే ఎవరైతే పురుషులై ఉండి కూడా గడ్డాలు మీసాలు అన్నీ ఉండి కూడా ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోరో, ఎవరైతే భగవద్గీతను చదవరో లేక ఉపనిషత్తుల్ని చదవరో వాళ్ళను స్త్రీలుగా ఎంచాలి అని కూడా రాశారండి. ఇది మనం ఇట్లాంటివి ఎన్నెన్నో ఉంటాయి, ఇట్లాంటివి ఎన్నెన్నో ఇలాంటి ఉపనిషత్తు ఈ మాటల్లో మనం ఈ పుస్తకాల్లో మనం చదివితే చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. ఇప్పుడు మన పైన చాలా చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తుంటాయి కదా, ఆర్గ్యుమెంట్స్ సమాధానాలు కావాలంటే ఎవరు ఆ పురోహితుడు చేయడు, మరి పురోహితునికి తెలియదు, మనం సంస్కృతం చదువుకోము. ఇందాక వీరు అన్నారు కదా మీ కంపార్ట్మెంట్ వేరే మా కంపార్ట్మెంట్ వేరే అని అన్నారు కదా, ఆ కంపార్ట్మెంటల్ ఫీలింగ్తో మనం ఉంటే మనం యాక్చువల్లీ ఇందాక వారు నియోగులు వైదికులు కూడా అన్నారు, వైదికులే కాదండి, నియోగులు నిజంగా రక్షించినది, చాలా గ్రంథాలు రాసినది వాళ్ళే. ఇప్పుడు మనకు నన్నయ్య, తిక్కన ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రాజస్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళే. విద్యారణ్య మహర్షి కూడా, ఆయన ఏంటైనా ఒకప్పుడు మంత్రి, ఆయన గుర్రం ఎక్కి యుద్ధం చేసినటువంటి వాడు. మనం విద్యారణ్య చరిత్ర చదివితే గుర్రం ఎక్కి యుద్ధం చేసినటువంటి వాడు. అప్పటికే మనకి ఇన్వేషన్స్ ఉండి కదా, ఒకవైపు యుద్ధం చేశాడు, ఇంకొక వైపు వచ్చి మళ్ళీ శృంగేరి పీఠానికి అధిపతి అయ్యి ఈ గ్రంథాలన్నీ కూడా రాశాడు. విద్యారణ్య భాష్యం అని వేద భాష్యం రాసినాడు. కాబట్టి మనందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి యంగ్ పీపుల్కు నేను చెప్పేది ఏంటంటే, ఎంటర్ప్రైజ్ అవన్నీ ఏమన్నా ఉండని, మీరు ఏ ఉద్యోగమైనా చేయండి, కనీసం మనం మన పుస్తకాల గురించి కొంచెం తెలుసుకుందాం. బేసిక్ థింగ్ మనం have to know is about Gita, our fundamentals of Hinduism తెలుసుకుంటే మన పిల్లల్ని మనం సరైనటువంటి మార్గంలో పెట్టచ్చు. ఎందుకంటే ఈ బ్రాహ్మణత్వము అని అన్నారు కదా మీరు, ఆ బ్రాహ్మణత్వాన్ని రక్షిస్తేనే హిందూ సమాజం రక్షింపబడుతుంది. ఈ బ్రాహ్మణుడికి హిందూ సమాజానికి ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదంటే, భారతంలో ఒక అనాలజీ ఉంది, సింహ వన న్యాయము అని. నేను చాలాసార్లు చెప్పింటాను ఇది, మన చెరువు రాంబాబు గారు కూడా ఆ మీటింగ్లో ఉన్నారు. సింహవన న్యాయం అంటే ఒక అడవి ఉన్నదనుకోండి, అడవి బాగా ఉండాలంటే సింహం బాగా యాక్టివ్గా తిరుగుతుండాలంట. అంటే ఇప్పుడు గన్స్ అవన్నీ రాని కాలంలో చెప్పినటువంటిది ఇది, భారత సమయంలో. సింహం బాగా గట్టిగా తిరుగుతుంటే ఆ వనము బాగుంటుంది, వనము బాగా ఉంటే సింహం బాగుంటుంది. సో ఆ విధంగా సింహవన న్యాయం, సింహాభిగుప్తం న వినం వినశ్యే న వనం వినశ్యేత్ సింహో ననశ్యేత వనాభిగుప్త అని చెప్పని ఒక వాక్యం, చాలా గొప్ప వాక్యం అన్నది భారతంలో. సో సింహం బాగుంటే అడవి బాగుంటుంది, అడవి బాగుంటే సింహం బాగుంటుంది అన్నట్టుగా ఈ సింహం లాంటి వాళ్ళు ఈ బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు, వీళ్ళు సమాజాన్ని అంతటిని కూడా రక్షించాల్సినటువంటి, సమాజాన్ని అంతటిని కూడా ఎడ్యుకేట్ చేయాల్సినటువంటిది. ఇప్పుడు మనమేవో యజ్ఞ ఇవన్నీ వ్రతాలు పురాణ ఇవన్నీ చేసుకుంటుంటాము. మన చుట్టూ ఉన్నటువంటి నాన్ brahmins ని కూడా మనం పిలవాలి. అది నేను మాటి మాటికి చెప్తుంటా. వాళ్ళతో వాళ్ళు పెళ్లి సంబంధాలు చేసుకోమని నేను చెప్పడం లే, అది వేరే మాట. అది కాకుండా మనము మనలో మనమే శాఖాభేదాలు. మొన్న మా గుడిలో చిన్న ఎగ్జాంపుల్ అంటే ఒకటి రెండు మాటలు చెప్పి నిలిపేస్తా. మా గుడిలో మొన్న ఏదో పెద్ద నవరాత్రుల్లో ఉత్సవాలు చేస్తున్నారు. అక్కడ కొంతమంది బ్రాహ్మణులు ఉన్నారు. ఒకరెవరు వంట వాళ్ళు ఎవరో ఉన్నారు. నో నో నో, ఆయన ఎవరో నియోగుల్ని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆయన చేసిన వంట మీరు తినకూడదు అని చెప్పని వీళ్ళకి చెప్తే వీళ్ళ వంట భోజనం చేయడం మానేశారు. ఎవరు? ఈ వైదిక పురోహితులు. సో ఈ విధంగా ఇంత అజ్ఞానంలో ఉన్నారు మన వాళ్ళు. సో దీని నుంచి మనం బయటికి రావాలండి. వైదికులు, నియోగులు వీళ్ళందరూ కూడా ఇది ఎక్కడో దేవుడు సృష్టించినటువంటిది కాదు, దేవుడి సృష్టి కాదు, ఇది మనం సృష్టించుకున్నటువంటిది. ఇట్లాంటి వాటిని అన్నింటిని కూడా మనం తెగ నరుక్కుంటే తప్ప మనకు లాభం లేదు. సో ఇది మన సమస్యలు. సో హిందూ సమాజం రక్షింపబడితేనే భారతదేశం ఉంటుంది. మొట్టమొదట ఏంది, brahmins బాగా గట్టిగా ఉంటేనే మనం చదువుకొని ఆ ఇండాలజీలో మనకు ఇష్టం వచ్చినట్టు దరిద్రంగా రాస్తున్నటువంటి దుష్ప్రచారాలని, వ్యాఖ్యానాలని ఎదుర్కోవాలంటే మనమే చదువుకోవాలి కదా, ఇంకెవరు చదువుతారు? చదువుకున్నటువంటి వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ రెస్పాన్సిబిలిటీ ఇది. సో మనం వాటిని ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. మనం బ్రాహ్మణులు గట్టిగా ఉంటే సమాజం బాగుంటుంది. హిందూ సమాజం గట్టిగా ఉన్నంతకాలమే భారతదేశం ఒకటిగా ఉంటుందండి. ఇది కూడా మనం గమనించాల్సింది. ఎప్పుడైతే హిందూ సమాజం వీక్ అవుతుందో భారతదేశం అగైన్ will break.
అప్పుడు మనం ఫిజికల్ అటాక్స్ మనం ఎదుర్కొంటాం, maybe about 30 years later. So ఇలాంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి మనం ఇప్పటి నుంచినే మనం అందరం ఐకమత్యంగా ఉండి మన హిందూ సమాజాన్ని మొత్తాన్ని మనం బాధ్యత తీసుకోవాలి. బ్రాహ్మణులు అంటే ఒక కులం కాదు, మిగతా వాళ్ళందరికీ రెడ్డి, కమ్మ వీళ్ళందరూ కూడా కులం అది. కానీ మనం ఒక కులం కాదు, మనం ఒక వర్ణము, మన పైన ఒక బాధ్యత ఉంది. సో ఈ బాధ్యతను మనం గుర్తు తెచ్చుకోవాలని చెప్తూ, నేనేదో కొద్దిగా ఎమోషనల్గా మాట్లాడుతుంటాను, దయచేసి క్షమించండి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడం వల్ల కొద్దిగా ఆ ఎమోషనల్గా మాట్లాడే అలవాటు అయిపోయింది. సో కాబట్టి ఇవి మనం గుర్తుపెట్టుకోవాలండి. ఈ సందర్భంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన మిత్రులకి అభినందనలు తెలుపుతున్నా.